పచ్చమూకల కుట్ర రాజకీయాలు రోజుకొకటి వెలుగు చూస్తున్నాయి. సర్వే పేరుతో దొడ్డిదారిన తెలుగుదేశం పార్టీ చేసిన నిర్వాకం ఇది. పొరుగు రాష్ట్రమైన తెలంగాణ, అదే రాజధాని నగరంలో సర్వే కోసం యువతను రిక్రూట్ చేసుకుంది. 3 నెలల పాటు గొడ్డు చాకరీ చేయించుకుని చివరకు జీతాలు ఇవ్వకుండా ఎగ్గొట్టింది. ఆగ్రహంతో బాధితులు విధ్వంసానికి దిగగా ఈ ఘటన బయటపడింది. హైదరాబాద్ నగరంలోని పంజాగుట్ట నాగార్జున సర్కిల్లో tdp నేతలు కొందరు తమ బినామీ పేరిట ఓ అద్దె భవనం తీసుకున్నారు. అందులో ఇన్విట్కస్ ప్రైవేట్ లిమిటెడ్ బీపీఓ పేరిట బీపీఓ కాల్ సెంటర్ ఏర్పాటు చేశారు. టెలికాలర్స్ జాబ్స్ పేరిట కొందరు స్టూడెంట్స్ ను నియమించుకున్నారు. అయితే బీపీఓ ముసుగుతో గుట్టు చప్పుడు కాకుండా వాళ్లతో ఎన్నికల సర్వే పని చేయించారు వాళ్ళు. తీరా ఎన్నికలయ్యాక వాళ్లకు జీతాలు ఎగ్గొట్టడంతో బాధితులు ఆందోళనకు దిగారు. 13,000 రూపాయలు ఇస్తామని చెప్పి 3,000 ఇచ్చి చేతులు దులుపుకున్నారు. దీంతో కొందరు యువకులు ఆఫీస్ వద్దకు చేరి ఆందోళన చేపట్టారు. ఇదేంటని వాళ్ళు నిలదీయడంతో టార్గెట్ పూర్తి చేయలేదని అవతలి నుంచి సమాధానం వచ్చింది. దీంతో చిర్రెత్తుకొచ్చిన యువకులు ఆఫీస్ను ధ్వంసం చేసేందుకు ప్రయత్నించారు. గొడవలు జరుగుతున్నాయన్న సమాచారంతో అక్కడికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఈ గ్యాప్లోనే కంపెనీ నిర్వాహకులు పరారైనట్లు బాధితుల తరపున నిలదీయబోయిన మీడియాపైన దురుసుగా ప్రవర్తించినట్లు సమాచారం. tdp నేతల అండదండలతోనే ఈ కార్యాలయం నడుస్తోందని పోలీసులు ప్రాథమిక విచారణలో తేల్చారు. అంతేకాదు, కూకట్పల్లిలో సైతం ఇన్విట్కస్ ప్రైవేట్ లిమిటెడ్ ఓ బ్రాంచ్ను ఓపెన్ చేసి ఇదే మాదిరి అక్కడా కూడా ఎన్నికల సర్వే నిర్వహించినట్టు తేలింది. ఇంకోవైపు మైనర్లతో వెట్టి చాకిరీపై విచారణ చేయాలని బాధితుల బంధువులు ఆందోళన చేపట్టారు. ఘటనపై పూర్తిస్థాయి దర్యాప్తు చేపడతామని పోలీసులు చెబుతున్నారు.